ఏ అక్క, ముదిరిపోయిన తాసుపాములే ఉన్నావు నువ్వు అత్తామా. నీకు వీడియోలు TikTok లో వీడియోలు చేయడమే తప్ప నీకు వేరే పని లేదు. సరే, నిన్ను ఎంత దెంగినా నీకు సిగ్గు రావట్లే. ఏంటి, నేను చెప్పులు చెప్పులు పెట్టి కామెంట్ పెట్టాను నీకు. మరి నీకే కాదు, దేవుడిని ఎంచేటోళ్ళకి, దేవుడి కోసం మాట్లాడేటోళ్ళకి వాళ్ళు ఎంత కొమ్ములు తిరిగినా నేను చెప్పులే పెడతా. ఎందుకో తెలుసా? మనుషులు దేవుడి కోసం మాట్లాడేంత గొప్పలు కాదు నా దగ్గర. అర్థమైందా? కొత్త మూసుకుని నువ్వు పని చూసుకో. ఏదో పువ్వు పొకండాలు నా దగ్గర పడకు నువ్వు. అర్థమైందా? ఏంటా పాస్టర్ నీకు మొగుడు అని అడుగుతున్నావేంటే? ఏరా ఏరా అలా కొజ్జేదానా నువ్వా? ఆ? మరి సనాతన ధర్మం నీ మొగుడా? ఆ? నువ్వు ఏదైనా వీడియో చేసావనుకో, ఓన్గా చెయ్యి. అంతేగాని పవన్ కళ్యాణ్ పెట్టుకుని, సనాతన ధర్మం పెట్టుకుని, లేకపోతే ఏంటో హిందువులు ఇదేమంటారు అది ఏంటి ఇది ఏంటో శ్రీరాములు పెట్టుకుని ఈ ఎట్టుకుని కాదు. నువ్వేదన్నా వీడియో చెయ్యాలంటే సొంతంగా చెయ్యవు నువ్వా. అర్థమైందా? ఆ ముసలిపోతా, నీకు పొద్దున్న లేసి ఏం పని లేదు, ఎంగించుకునేదే ఉంది వీడియోలో ఎట్టిందులో. ఆ పాస్టర్ మీకు మొగుడేంటే అని అడుగుతున్నావు నువ్వు. ఏ పనికి మళ్ళదన్నా, నువ్వు పెద్ద శివభక్తురాలు అంటే శివుడు దేవుడు బూతులు తిట్టమంటున్నాడు అందరు నేనే. ఆ నీ నోటికి అద్దు ఆపోందా? నీకే కాదు చెప్పులు, దేవుడి కోసం ఎవడు మాట్లాడిన వాడికి చెప్పులే పెడతా నేను. చెప్పు కాదు, చెప్పుకి పీ రాసి కొడతా. పిచ్చి పిచ్చి కథలు నా దగ్గర దింగితే అర్థమైందా? ఆ ఎందుకంటే TikTok కూడా అందులో పెంట పెట్టలేదు, లేకపోతే పెంట అంటించి పెడుతుంది చెప్పు నీకు. యాదవ పూకు ముండని పొద్దున్నే పని ఏమి లేదంటే ఇక ఇలా తగులుకుంటున్నా మమ్మల్ని. మంచిగా పని చేసుకునే వాళ్ళ నువ్వు పెట్టే చూడు కామెంట్ చూడు, ఇదిగో ఉఫ్, ఇలాంటి కామెంట్లకు భయపడి అల్లా తప్ప గల్లీల్లో తిరిగేదాన్ని కాదు నేను. అర్థమైందా? చెప్పుతో కొడతా మళ్ళీ అట్ట ఇట్ట చెప్పుతో కొట్ట నిన్ను, బ్రాండెడ్ చెప్పుతోనే కొడతా నిన్ను. ఏమనుకుంటున్నావు? ఇంకొకసారి ఏమైనా పెట్టావంటే నాకు పనికి మళ్తానే. నీకు లేక కులాలు పిచ్చి కులాల గజ్జి ఏమైనా పెట్టుకుంది అనుకుంటున్నావు మాకు? నీకు బాగా పట్టేసింది గజ్జి, కులాల గజ్జి, TikTok లో చిచ్చు పెట్టి గజ్జి నీకు పట్టింది, మాకు పట్టలేదు. అర్థమైందా? ఆ ఎదవపు డ్రామాలో ఎదవపుకు మెసేజ్లు పెట్టావనుకో, పూకు చింతకాయ పచ్చడే నీకు మళ్ళా. నేను నువ్వు అనుకున్నంత మంచిదాన్ని అయితే కాదు నేను. మంచోళ్ళకి మంచిదాన్ని, చెడ్డ తేడా వచ్చిందనుకో నా అంత ఎదవే ఉంటుంది మళ్ళా. అర్థమైందా? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మెసేజ్లు పెట్టు. నువ్వు చెప్పులు పెట్టావు, చెప్పులు పెట్టావు నువ్వు. నీకు నేను ఏమన్నా కామెంట్ పెట్టానా అంటే నువ్వేం పెడతావు కామెంట్? తెల్లాలేసి కులం కులం గజ్జి పెట్టుకుని ఊరేగుతున్నదాని ఇందులో నువ్వు కామెంట్ పెడుతుందంటే ఇంకా కామెంట్. ఎదవ నాటకాలు నా దగ్గర దానికే పని చూసుకోపోయి నువ్వు. ఇంకొకసారి ఏమైనా పెట్టాను పుచ్చి పగిలిపోద్ది నీకు మళ్ళీ. ఏమనుకుంటున్నావు?